ఉమ్. నా పేరు తిరుపతి, అర్పపల్లి మా విలేజ్, సారంగపూర్ మండల్. నేను ప్రస్తుతానికి ఓజీ గుళికలు వాడిన ఒక రెండు ఎకరాలకు. ఆ, ప్రస్తుతానికి చల్లినప్పటికి ఇప్పటికి పది రోజులు అవుతుంది. మంచి రిజల్ట్ ఉన్నది. పిలకలు అధికంగా వచ్చినాయి. ఇవి పురుగు సూతం ఏం లేదు దాదాపు. ప్రస్తుతానికి నాలుగైదు ఎకరాలు ఉన్నది, కానీ రెండు ఎకరాలకు చల్లి చూస్తాను చల్లిన. పోయినసారి చల్లిన దానికన్నా ఈసారి బెటర్ రిజల్ట్ ఉంది. నెక్స్ట్ టైం చూద్దాం, ఇదే ఎక్కువ శాతం చల్లుతా.
ఇది ఎక్కడ తెచ్చారు?
ఈ రంగపట్టి నరేందర్ దగ్గర.
ఎట్లుంది సార్ రిజల్ట్ అయితే?
రిజల్ట్ ఓకే ఉంది. పోయినసారి వాడిన దానికన్నా ఈసారి బెటర్ రిజల్ట్ ఉంది.
మళ్ళీ ఎన్ని రోజులు అవుతుంది సార్?
చల్లి తొమ్మిది రోజులు అవుతుంది.
ఎన్ని రోజులకు చల్లిర్రు సార్?
వేసినాక పది రోజులకి వెళ్ళిన.
రిజల్ట్ అయితే పర్లేదు అంటారా?
రిజల్ట్ పర్లేదు.
పిలకలు కూడా అధికంగా వచ్చినాయి.
ఉమ్, పిలకలు మంచిగా ఉన్నాయి, అధికంగా ఉన్నాయి.
ఇంకా పచ్చదనం కూడా మంచిగా
ఆ, పచ్చదనం ఉన్నది, పిలకలు ఉన్నాయి, అన్ని రకాలు బాగున్నాయి.
పర్లేదు అంటారా అన్ని కంపెనీలు?
పర్లేదు, ఓజీ కంపెనీ రిజల్ట్ మంచిగా బెటర్ ఉంది.